గుంటూరు జిల్లా వ్యాప్తంగా ఉన్న రైతుల కోసం ఖరీఫ్ సీజన్లో అవసరమైన విత్తనాలు సిద్ధం చేసినట్లు వ్యవసాయ శాఖాధికారి వెంకటేశ్వర్లు తెలిపారు. నకిలీ విత్తనాల సమస్యను కట్టడి చేసేందుకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశామన్నారు. నేల సారవంతం అయ్యేందుకు ఉపయోగపడే పచ్చిరొట్టె విత్తనాలను 50% రాయితీతో రైతులకు అందిస్తున్నామని తెలిపారు. పత్తి, మిరప విత్తనాల విషయంలో రైతులు ఫలానా కంపెనీవే కావాలని పట్టుబడితే బ్లాక్ మార్కెట్ పెరిగే అవకాశం ఉందంటున్న వ్యవసాయ శాఖాధికారి వెంకటేశ్వర్లతో మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ ముఖాముఖి.
ఖరీఫ్ సీజన్ మొదలవుతుంది. దీనికి సంబంధించి గుంటూరు జిల్లాలో వ్యవసాయ శాఖ ఎలాంటి సన్నాహకాలు చేస్తుందో మాట్లాడేందుకు మనతో పాటు అగ్రికల్చర్ జేడీ వెంకటేశ్వర గారు ఉన్నారు. సార్, ఎట్లా ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి జిల్లాలో విత్తనాలకు సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేయబోతున్నాం, ఏంటి, ఎలాంటి సన్నాహకాలు ఉన్నాయి, ఎలాంటి ఏ విత్తనాలు అందుబాటులో ఉన్నాయి?
ఖరీఫ్ సీజన్లో ఈ సంవత్సరం 1,26,000 హెక్టార్లు సాగు భూమి సాగు చేయడానికి రైతాంగం అంతా కూడా సన్నద్ధమవుతూ ఉన్నారు. దానిలో ప్రధాన పంటలైనటువంటి వరి, ప్రత్తి, మిరప అత్యధికంగా 90% పైచిలకు ఏరియాని ఆక్యుపై చేస్తూ ఉన్నాయి. వరి వచ్చేటప్పటికి 64,000 హెక్టార్లు ఉంటుంది. ప్రత్తి 25,000 హెక్టార్లు ఉంటుంది. అట్లాగే ఒక 20,000 హెక్టార్లు మిరప పంట సాగు అవుతూ ఉంది. ఇప్పటికే తొలకరి వర్షాలు మొదలైనవి. ఈ వర్షాలకి రైతాంగం అంతా కూడా భూములు సాగు చేసుకోవటం సిద్ధమయ్యారు. గత ఏప్రిల్ మాసంలోనే అన్ని విత్తన కంపెనీలతో కూడా మాట్లాడి గుంటూరు జిల్లాకు కావాల్సినటువంటి వివిధ రకాలైనటువంటి ముఖ్యమైన ఈ కమర్షియల్ క్రాప్స్ ఏవైతే ఉన్నాయో ప్రత్తి, మిరప వీటికి సంబంధించిన విత్తనాల యొక్క ఉత్పత్తి ఎంత ఉంది, తర్వాత జిల్లాకి అలొకేషన్స్, జిల్లా యొక్క రిక్వైర్మెంట్ వీటన్నిటిని కూడా వాళ్ళతోటి 2 దఫాలుగా సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్ళందరికీ చెప్పటం, నాణ్యమైనటువంటి విత్తనాలని జిల్లాకి అవసరం మేరకి సప్లై చేయాలని చెప్పి కూడా వాళ్ళకి తెలియజేసి ఆ విధంగా వాళ్ళ దగ్గర నుంచి కూడా మేము ఒక ఇది కూడా తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడైతే విత్తనాలు అయితే పరిపూర్ణంగా అన్ని చోట్ల కూడా పెట్టడం జరిగింది.
నకిలీ విత్తనాల నియంత్రణకు సంబంధించి ఎలాంటి చర్యలు చేపడుతున్నారు? కొద్ది రోజులుగా తనిఖీలు కూడా జరుగుతున్నాయి. గత ఏడాది కొంత రైతులు ఇబ్బంది పడ్డారు నాసిరకం విత్తనాలతో కొన్ని చోట్ల. సో దాన్ని కంట్రోల్ చేసేందుకు ఈసారి ముందస్తుగా ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నాం? దాడులు కావచ్చు, తనిఖీలు కావచ్చు.
సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మేము ఎప్పటికప్పుడు ప్రతి విత్తనాలకు సంబంధించినటువంటి ఈ ప్రాసెసింగ్ యూనిట్స్ కావచ్చు, అట్లాగే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ గుంటూరు జిల్లాలో అయితే ఒక 2 మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉన్నాయి. వాటన్నిటిలో కూడా పూర్తి స్థాయిలో ఇప్పటికే నమూనాలు తీయటం, వాటిని టెస్ట్ చేయటం, బీటీ పరంగా కానీ జర్మినేషన్ పరంగా కానీ అన్నీ కూడా క్వాలిటీ టెస్ట్ చేసిన తర్వాతే మార్కెట్లోకి రిలీజ్ చేస్తున్నాం. అలాంటి సమస్య లేదు. ఎక్కడైనా అనుమానాస్పదంగా ఉన్నా లేక నిబంధనలకు అతిక్రమించి ఎవరైనా సరే విత్తనాలు అమ్ముతున్నా అలాంటి వాటిని మేము ఇప్పటికే 2-3 చోట్ల అనుమానాస్పదంగా ఉన్నప్పుడు నిలుపుదల చేసి ప్యాకింగ్ కానీ ప్రాసెసింగ్ కానీ చేసే చోట కూడా వాటిని నిలుపుదల చేయటం విజిలెన్స్ వాళ్ళతో కూడా కలిపి మేము పూర్తి స్థాయిలో సమాయత్తమే చేస్తూ ఉన్నాం. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా అలాంటి వాటిని మార్కెట్లోకి రానికుండా ఉండటానికి మేము పూర్తి స్థాయిలో నియంత్రణ చర్యలు చేపట్టడం జరుగుతుందండి.
రైతులు ప్రత్యేకించి మిర్చి విషయానికి వస్తే ఆ రకం విత్తనాలు కావాలి, ఆ రకమే లాస్ట్ టైం దిగుబడి బాగా వచ్చింది, ధర బాగా వచ్చింది అని చెప్పేసి కొన్ని కంపెనీలు ఎక్కువ డిమాండ్ చేస్తున్న పరిస్థితి. అలాంటి విషయంలో రైతులకు ఎలాంటి అవగాహన కల్పిస్తారు? ఏంటి దాని గురించి వాస్తవం ఎంత అందులో?
రైతులు కూడా మరి ప్రత్యేకంగా ఎప్పుడు కూడా ఒకే వెరైటీ మీదకి వెళ్ళాల్సిన అవసరం లేదు. చాలా రకాలు మంచి రకాలు ఉన్నాయి. ఇప్పుడు ఒకే కంపెనీ దానికి వెళ్లకుండా అన్ని రకాలకి చాలా దరిదాపుగా కంపెనీ ఒక 50 నుంచి 100 రకాల కంపెనీలు ఇవాళ మార్కెట్లో ఆథరైజ్డ్గా విత్తనాన్ని ఉత్పత్తి చేసి మార్కెట్లో ఆథరైజ్డ్గా అమ్ముతున్నటువంటి కంపెనీలు ఉన్నాయి. అలాంటి వాటికి సంబంధించిన విత్తనాలను తీసుకునేటట్లయితే ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. కేవలం ఒకే విత్తనం కావాలని మాత్రం రైతులు దాని మీదే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం మాత్రం మంచి పద్ధతి కాదని చెప్పి రైతులకు కూడా ఒక చిన్న విన్నపంగా తెలియజేయడం జరుగుతుంది.
ఈ బ్యాంకు రుణాలకు సంబంధించి ఎట్లా లీడ్ బ్యాంక్తో ఎలా కోఆర్డినేట్ చేసుకుంటున్నారు? కౌలు రైతుల రుణాలకు సంబంధించి ఏంటి, ఎలాంటి సలహాలు ఇస్తారు?
అట్లాగే రైతులకు కావాల్సిన విత్తనాలతో పాటుగా ముఖ్యమైనది ఈ క్రెడిట్ కూడా, వాళ్ళకి కావాల్సినటువంటి క్రెడిట్ సంబంధించినటువంటి అంశాల్లో కూడా దానికి ఒక ప్రణాళిక తయారు చేసుకున్నాం. దానిలో ముఖ్యంగా మీరు అడిగినట్లుగా ఈ కౌలుదారులు ఎవరైతే ఉన్నారో కౌలుదారులు అనేటువంటిది రోజు రోజుకి కౌలుదారుల సంఖ్య పెరుగుతూ ఉంది. వాళ్ళకి ప్రభుత్వం కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతోటి వాళ్ళకి ఎక్కువ ఈ బ్యాంకుల ద్వారా రుణ సదుపాయం కల్పించాలనేటువంటి ప్రణాళికని చేసుకొని ఆ విధంగా చేస్తున్నాం. గ్రామ స్థాయిలోనే కౌలుకు చేస్తున్నటువంటి రైతుల్ని గుర్తించి వాళ్ళకి CCRC కార్డులు ఇవ్వడం జరుగుతుందండి. ఆ CCRC కార్డులు ఉన్నటువంటి రైతులందరికీ బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించేటువంటి ప్రక్రియ, దానిలో కేవలం వ్యక్తిగతమైనటువంటి కౌలుదారులకు వ్యక్తిగతంగా రుణాలు ఇప్పించడం లేదు, వాళ్ళు గ్రూపులుగా ఫామ్ అయ్యేటైతే జాయింట్ లైబిలిటీ గ్రూప్స్గా ఫామ్ చేసి ఆ గ్రూపుల ద్వారా వాళ్ళకి లోన్లు ఇప్పించడం, అట్లాగే ఆర్ఎంజీ గ్రూపులు ఆల్రెడీ గతంలో ఫామ్ చేసిన ఉన్నాయి, ఇప్పుడు కూడా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఆర్ఎంజీ గ్రూపులుగా ముందుకొస్తే వాళ్ళకు కూడా బ్యాంకుల్లో ఈ గ్రూపుల ద్వారా కూడా లోన్లు ఇప్పించే ప్రక్రియ చేస్తూ ఉన్నాం. ఇది ఎప్పటికప్పుడు గౌరవ కలెక్టర్ గారి ద్వారా లీడ్ బ్యాంకు అలాగే ఇతర బ్యాంకులతోటి సమావేశాలు ఏర్పాటు చేయించి వాళ్ళకి గ్రౌండ్ లెవెల్ నుంచి వస్తున్నటువంటి రిక్వైర్మెంట్ని తెలియజేసి అతి ఇతోధికంగా వాళ్ళకి లోన్లు ఇప్పించేటువంటి కార్యక్రమం కూడా చేపడతా ఉన్నామండి.
ఈ జిల్లాలో ఖరీఫ్ ప్రణాళిక సంబంధించి సన్నాహకాలకు సంబంధించి సమాచారం. కెమెరామెన్ అలీతో పూర్ణచంద్రశేఖర్, ETV news, Guntur.